నేను పెడతాను మొత్తం అంత తిప్పు.
హలో అండి, this is Lavanya. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో ఇప్పుడు మేము పండక్కి ఇంటికి వెళ్తున్నాము.
చాలు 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 చాలు.
ఇంటికి అంటే అత్తయ్య వాళ్ళ ఇంటికి కాదు, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. సో మేము ఆల్మోస్ట్ త్రీ మంత్స్ నుండి ప్లాన్ చేసుకుంటా ఉన్నాము అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాలి వెళ్ళాలి అని. బట్ లాస్ట్ మినిట్లో పోస్ట్పోన్ చేసుకోవాల్సి వచ్చింది ట్రిప్. మా హస్బెండ్కి ఏదో వర్క్ ఉండడం వల్ల కొంచెం ఇబ్బంది అయిపోయింది, ఇంకా వద్దులే అనుకున్నాము. సో ఎలాగూ పెద్ద బాబుకి హాలిడేస్ స్టార్ట్ అయిపోయాయి కదా, ఇంకా ఇంట్లో ఉండడం ఎందుకులే, కొంచెం సరదాగా ఉంటుంది కదా అని అమ్మ వాళ్ళ ఇంటికి స్టార్ట్ అయిపోయామన్నమాట. సో అమ్మ వాళ్ళ ఇల్లు తెలంగాణలో ఉంటుంది. తెలంగాణలో సంక్రాంతి అంటే ఖచ్చితంగా పిండి వంటలు, ముగ్గులు అవే ఉంటాయి. ఆంధ్రాలో కొంచెం కోడి పందాలు అవి ఇవి ఉండవు కదా, బట్ it's okay. తెలంగాణలో కూడా చాలా బాగుంటుంది ఫెస్టివల్. సో అక్కడైనా వీళ్ళు ఎంజాయ్ చేస్తారు కదా అని చెప్పి వీళ్ళని తీసుకొని తెలంగాణ వెళ్తున్నాం అన్నమాట. ఇక్కడ ఏంటంటే మేము క్యాబ్ బుక్ చేసుకున్నాము ఇంటి దగ్గర నుండి. సో పికప్ పాయింట్ వచ్చేసి మాకు అల్వాల్లో ఇచ్చారు. మాకు హైదరాబాద్ నుండి ఇంటికి వెళ్ళడానికి ఎంత దూరం పట్టిందో ప్రగతి నగర్ నుండి అల్వాల్ వెళ్ళడానికి కూడా అంతే దూరం పట్టింది. Almost two and half hours పట్టింది. అంత ట్రాఫిక్ ఉంది ఆ రోజు. మేము వన్ డే ముందు మాత్రమే బయలుదేరామన్నమాట. ఎందుకంటే మేము లాస్ట్ మినిట్లో ప్రోగ్రామ్ పెట్టుకున్నాం కదా, అందుకని మాకు కొంచెం ముందు వెళ్ళే ఛాన్స్ లేకుండా పోయింది. ఇక్కడ ఏంటంటే మా పెద్దబాబుకి కార్లో అస్సలు పడదు. కొంచెం కొంతమంది పిల్లలకు ఉంటుంది కదా, నాకు కూడా ఉంటుంది. కారు ఎక్కిన వెంటనే వామిటింగ్ సెన్సేషన్, నాసియాల ఫీలింగ్ వస్తుందన్నమాట. కొంచెం కళ్ళు తిరిగినట్టుగా ఇబ్బందిగా ఉంటుంది. కొత్త కార్లు అయితే నాకు అలా ఉంటుంది. మా పెద్ద బాబుకి అయితే ఏ కారు ఎక్కినా కూడా కొంచెం వాడు ఇబ్బంది పడిపోతాడు. సో వామిటింగ్ సెన్సేషన్ అవుతుందేమో, వాడు అలాగే తల పట్టుకొని పడుకుండిపోయాడు. మా చిన్నోడికి అలా ఏముండదు. కొంతమంది పిల్లలు బాగానే ఉంటారు, కొంతమంది పిల్లలు డల్ అయిపోతూ ఉంటారు. సో మా బాబుకి కూడా కార్ అంటే అస్సలు పడదు, డల్ అయిపోయాడు. పాపం అనిపిస్తుంది వాడిని చూస్తుంటే. మీరందరూ పండక్కి ఎవరింటికి వెళ్తున్నారు? అత్తయ్య వాళ్ళ ఇంటికా, అమ్మ వాళ్ళ ఇంటికా? మేమైతే అమ్మ వాళ్ళ ఇంటికి స్టార్ట్ అయిపోయాం. సో ఇక్కడ మా బాబుకి ఆల్రెడీ నిద్ర స్టార్ట్ అయిపోయింది. వీళ్ళ జర్నీ ఏదైనా సరే వెంటనే నిద్రపోతారనమాట కారు ఎక్కిన తర్వాత. సో నాకు కొంచెం జర్నీలో ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇక్కడ ఏంటంటే నేను వెళ్ళే దారిలోనే మా చెల్లి కూడా వస్తానని చెప్పింది. అందుకని మా ఇంటికి వెళ్ళేటప్పుడు మధ్యలో చెల్లి వాళ్ళ ఇల్లు కూడా వస్తుంది. సో తనని అక్కడ పిక్ చేసుకొని మేము డైరెక్ట్ ఇంటికి వెళ్ళిపోయాము. పెద్దగా ట్రాఫిక్ అయితే ఏం లేదు, మేము వెళ్ళేటప్పుడు హ్యాపీగా వెళ్ళిపోయాము. మేము అనుకున్న దానికన్నా కొంచెం త్వరగానే రీచ్ అయిపోయాము ఇంటికి కూడా. ఎందుకంటే మేము మధ్యలో ఎక్కడా కూడా కార్ ఆపలేదు, స్పీడ్గా వెళ్ళిపోయాము.
వెళ్ళేసరికి చాలా చీకటైపోయింది మాకు. ఆల్మోస్ట్ టెన్ అరౌండ్ ఆ టైం అయింది. సో వెళ్ళిన తర్వాత వెంటనే వీళ్ళకి ఫుడ్ తినిపించేసి ఫస్ట్ పడుకోబెట్టేశాను. ఎందుకంటే చాలాసేపు జర్నీ చేసాం కదా, మాకు కూడా ఫుల్ అలసిపోయినట్టుగా ఉండే. ఏవేవో ప్లాన్లు అనుకుంటే ఏవేవో అయిపోయాయి మాకు ఇక్కడ. కొన్నిసార్లు బాధ అనిపిస్తుంది, కొన్నిసార్లు హ్యాపీగా అనిపిస్తుంది. ఎక్కడైతే ఏముంది ఫెస్టివలే కదా అని మళ్ళీ అనుకొని ఇంకా స్టార్ట్ అయిపోయాము. బట్ నెక్స్ట్ ఇయర్ అన్నా పక్కా చూడాలి, ఒకవేళ ఆంధ్ర వెళ్ళే ఛాన్స్ ఉంటుందో లేదో. ఎందుకంటే ఆల్మోస్ట్ ఇది సెవెంత్ ఇయర్ మేము ఆఫ్టర్ మ్యారేజ్ ఎవ్రీ ఇయర్ అనుకోవడం, పోస్ట్పోన్ చేసుకోవడం, ఇదే సరిపోతుంది వెళ్ళకుండా. సో ఇయర్ అయినా ఉంటుంది వెళ్దాం అనుకున్నాం, బట్ కుదరలేదు. నెక్స్ట్ ఇయర్ చూడాలి ప్రాబబ్లీ. అత్తయ్య వాళ్ళైతే చాలా బాధపడ్డారు, చాలాసార్లు కాల్ చేశారు, కానీ మా హస్బెండ్కి అసలు కుదరదు అని చెప్పేశాడు. ఇంకా చేసేదేం లేక ఇంటికి స్టార్ట్ అవ్వాల్సి వచ్చింది. It's okay. ఇక్కడ పెట్రోల్ బంక్ దగ్గర కార్ ఆపితే ఇక్కడ కూడా వీళ్ళు అల్లరి స్టార్ట్ అయింది. పాపం అతనితో ఏదేదో మాట్లాడుతున్నారు వీళ్ళు. పిల్లలకు అన్నీ తెలుసుకోవాలని ఉంటుంది. సో అందుకనే ఎక్కడికి వెళ్ళినా వాళ్ళని ఏదో ఏదో డౌట్స్ అడుగుతూనే ఉంటారు.
So then, why?
పాపం మా అమ్మకి కాళ్ళు నొప్పులు వచ్చేసాయంట కూర్చొని కూర్చొని చెప్తుంది ఇక్కడ. ఇంకా వచ్చిన తర్వాత చక్కగా నిద్రపోతున్నారు వీళ్ళు. మాకు వచ్చేసరికి ఆల్మోస్ట్ టెన్ థర్టీ అలా అయింది. సో ఈరోజు ముందు రోజు అనుకుంటా ఇలా వీళ్ళని పడుకోబెట్టేసాం. ఎర్లీ మార్నింగే మా అమ్మ ఇక్కడ ముగ్గేస్తుంది. హైదరాబాద్లో అయితే నాకు ఇంత ఛాన్స్ లేదు, మా ఇంటి ముందు కార్నర్ చాలా చిన్నగా ఉంటుంది, ఇంత ఇంత పెద్ద పెద్ద ముగ్గులు అయితే ఆప్షనే లేదు అక్కడ. సో మా మమ్మీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ ముగ్గేస్తుంది. సంక్రాంతి అంటే ఖచ్చితంగా మా మమ్మీ ఇలా గీతల ముగ్గేస్తుంది. ఆ ముగ్గు చాలా అంటే చాలా బాగుంటుంది. ఎవ్రీ సంక్రాంతికి మాత్రమే ఆ ముగ్గేస్తారు, ప్రతిరోజు అలాంటి ముగ్గు వేయరు ఇక్కడ. సో ఆ ముగ్గు వచ్చింది అంటే ఓకే సంక్రాంతి దగ్గరలో ఉంది అని చిన్నప్పుడు అలా అనుకునే వాళ్ళం. ఇది మా వీధి, మేము ఉండే ఇంటి దగ్గర. సో ఇంటి ముందే రెండు కిరాణా షాపులు ఉంటాయన్నమాట. మా పిల్లలకి పండగే పండగ ఇక్కడికి వస్తే ఇంకా వాళ్ళు ఆ షాప్లో నుంచి కదలరు, రోజు అంతే ఏదో ఒకటి కొనుక్కుంటూనే ఉంటారు.
నెక్స్ట్ డే మేము వచ్చిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ ఇది. సో ఫస్ట్ ఇంటికి వచ్చిన వెంటనే ఇంకా నైట్ లేట్ అయిపోయింది కదా, మార్నింగ్ వాళ్ళు అక్కడ చూసుకొని ఓకే షాప్స్ ఓపెన్ చేస్తున్నాయి వెళ్ళిపోయారు. హైదరాబాద్లో అయితే మాకు అంత సీన్ లేదు, ఎందుకంటే వాళ్ళని సూపర్ మార్కెట్కి అటు పంపించే ఛాన్సే ఉండదు. దగ్గరలో కూడా మాకు ఏ షాప్స్ ఉండవు. అందుకే వాళ్ళకి ఇలా కొనుక్కోవడం ఏం తెలీదు. ఇక్కడికి వచ్చిన తర్వాత అన్నీ తీసుకొచ్చుకుంటున్నారు. సో ఇలా మా జర్నీ ఇక్కడ ఎండ్ అయిపోయిందనమాట. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. Bye bye.